దర్పల్లి గ్రామీణం తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రాంగణంలో గల హాతీరాం బాబా ఆలయాన్ని నిజామాబాద్ రూరల్ గిరిజనులు దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. నిజామాబాద్ రూరల్ ప్రాంతం నుండి వివిధ గ్రామాల నుంచి బంజారా ముద్దుబిడ్డలు తిరుమల తిరుపతి హాతీరాం బాబాను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ నెల 30వ తేదీన హాతీరాం బాబా జయంతి సందర్భంగా ఆయన జయంతి వేడుకల్లో పాల్గొననున్నట్లు బంజారా భక్తులు తెలిపారు. సందర్భంగా సల్పబండ తాండావాసి శంకర్ నాయక్ మాట్లాడుతూ, తిరుమల తిరుపతి దేవస్థానం సన్నిధిలో మహాభక్తుడు అయిన హాతీరాం బాబా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించిన త్యాగశీలి అని ఆయన కొనియాడారు. హాతీరాం ఆలయం వద్ద అరకొర సౌకర్యాలు ఉన్నాయని, గత 20 సంవత్సరాల క్రితం ఆలయ ప్రాంగణంలో వచ్చిన భక్తులు వంట చేసుకోవటానికి సౌకర్యం ఉండేవని, నేడు అలాంటి అవకాశం లేదని, వాటిని పునరుద్ధరించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరారు. ముదక్పల్లి మాజీ ఎంపీటీసీ సంగ్యనాయక్, మల్కాపూర్ గోపాల్ నాయక్, ఎస్టీసీఎల్ అధ్యక్షులు సుదర్శన్ నాయక్, దర్పల్లి మండలం సల్పబండ తాండా సీనియర్ నాయకులు శంకర్ నాయక్, ఎస్బీ తాండా గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీరామ్ నాయక్, మద్దుల్ తాండా మాజీ ఉప సర్పంచ్ శివరాం నాయక్ తదితరులు పాల్గొన్నారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, DRUSHYAM NEWS, Dharpalli మండలం.
జై హతిరామ్ బాబా. ఈరోజు తిరుమల తిరుపతిలో మన నిజామాబాద్ జిల్లా నుంచి రూరల్ కాన్స్టిట్యున్సీ నుంచి మన బంజారా సోదరులు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర మా హతిరామ్ బాబా భక్తుడైనటువంటి జన్మదిన సందర్భంగా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. దర్పల్లి మండలం నుంచి శివరాం నాయక్, శంకర్ నాయక్, శ్రీరామ్ నాయక్, అదే రూరల్ ముదక్పల్లి నుంచి మన మాజీ ఎంపీటీసీ సంజ్ఞా నాయక్ గారు, అదేవిధంగా మల్కాపూర్ తండా BRS party STCL president మన గోపాల్ నాయక్ గారు, వారితో పాటు సురేందర్ ఎల్లమ్మగుట్ట సురేందర్ నాయక్ గారు, సుదర్శన్ నాయక్ బ్యాంక్ SBIలో పనిచేస్తారు. ఈ మా యొక్క హతిరామ్ బాబా మందిర జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ ఉత్సవాల్లో పాల్గొనడం మాకు ఎంతో గర్వకారంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా హతిరామ్ బాబా గారు ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో నిజమైన భక్తుడై ఉండి కూడా మా బంజారా సోదరులకు కూడా చోటు చేసుకోవడం, పూజ చేసుకోవడం అలాంటిది ఏం జరుగుతలేదు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ యొక్క హతిరామ్ బాబాను మా బంజారా సోదరులు హక్కు కల్పించే విధంగా చేయాలని, మా బంజారా సోదరులకు ఇక్కడ మేము ఇంతకుముందు ఒక 20 సంవత్సరాల కింద వస్తే మా హతిరామ్ బాబా మఠంలో మాకు అన్నం వండుకోవడానికి, మాకు రొట్టెలు చేసుకోవడానికి పిండి పదార్థాలు ఇస్తుండే. ఇప్పుడు అటువంటి ఏమీ లేదు. అక్కడ పూజ చేసుకోవాలంటే కూడా ఎటువంటి సౌకర్యం లేదు. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఏదైతుందో చంద్రబాబు నాయుడు గారు దీనికి శ్రద్ధ తీసుకొని మా బంజారా సోదరులపై తీసుకొని మా బంజారా భక్తుడైనటువంటి హతిరామ్ బాబా గారికి నిజమైన మా బంజారా సోదరులకు అక్కడ హక్కు కల్పించాలని కోరడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మా రూరల్ నుంచి మేము భక్త శ్రద్ధతో వచ్చి ఇక్కడైతే మా స్వయంగా ఖర్చు పెట్టుకొని రావడం జరిగింది. మా బంజారా సోదరులు ఎక్కడ ఉన్నా ఈ ఉత్సవంలో పాల్గొని ఈ యొక్క గవర్నమెంట్ పై మంచిగా ఒత్తిడి తెచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమం చేపియాలని కోరుచున్నాము. జై హతిరామ్ బాబా, జై హతిరామ్ బాబా, జై హతిరామ్ బాబా.